రేపు మీరు ఉంటారు ఇంకో సేవలో. మీకు నేను విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. మహాశివరాత్రి నాడు చంద్రశేఖర పరమాచార్య స్వామి చాతుర్వర్ణముల వారు కూడా చంద్రమౌళీశ్వరారాధన చేసినట్లయితే అనేకానేక ఫలితములు వస్తాయని పరమాచార్య స్వామి చెప్పారు. పొద్దున స్వామివారితో కూడా చెప్పాను నేను ఈ విషయం. స్వామి ఇలా చేద్దాం అనుకుంటున్నామని, తప్పకుండా అద్భుతం నాన్న చేయించండి అన్నారు. సాధ్యమైతే 2000 మందికి 5 పైసలు ఛార్జ్ చేయకుండా మీకందరికీ కూడా 1,00,000 ఇళ్లలో ఒక ఇంట్లో కూడా ఉండనటువంటి అపురూపమైనటువంటి మూర్తిని మీకు బహూకరించి ఆ మూర్తికి మీ అందరి చేత ఆరాధన చేయించి ఒక 45 నిమిషాల సేపు మనందరం కలిసి మహాశివరాత్రి నాడు మౌనంగా కళాలు తెచ్చుకుని ఇక్కడ పూజ చేసి శివకోటి పుస్తకాలు తెచ్చుకుని మహాశివరాత్రి నాడు ఇదే ప్రాంగణంలో అందరం కూర్చుని శివనామాలను రాద్దాం. అది మన్ని ఉద్ధరిస్తుంది. 2000 మందికి సాధ్యమైనంత వరకు 5 పైసల ఖర్చు లేకుండా ఈ శివరాత్రి పూజలు చేయించే ఏర్పాట్ల కోసం ప్రయత్నం చేస్తున్నాను. అది ఎంతవరకు సఫలీకృతం అవుతుంది అన్నది పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ మీద ఆధారపడి ఉంటుంది. 2-3 రోజుల్లో దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ ఫాలో అవుతుంది. అలా చేయించేటట్టయితే మీకు కూపన్స్ ఇస్తాం. ఆ కూపన్ తీసుకుంటే చాలు, మీరు పూజలో కూర్చోవడానికి అర్హులు. 5 పైసల ఖర్చు లేకుండా మీ అందరికీ ఆ ఫోటో బహూకరించి, ఫోటో అని నేను అనను, అది సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు, మీకు ఆ మూర్తినిచ్చి మీ అందరితో ఆ రోజున చంద్రమౌళీశ్వరారాధన చేయించే ప్రయత్నం చేస్తాం. ఏడాదికొక్కసారి మహాశివరాత్రి ఇలాంటి ప్రాంగణాల్లో అలా జరిగితే దేవాలయంలో ఉన్న మూర్తి గొప్ప బలాన్ని పుంజుకుంటారు. ఈ ప్రాంగణం గొప్ప శక్తిని పుంజేసుకుంటుంది. కాబట్టి మనం ఆ రోజున చాలా అందమైన కార్యక్రమం మళ్ళీ చేసుకుందాం. అప్పుడు మీ అందరూ కూడా పాల్గొందరు. కానీ కనుక చిత్తూరు నుంచి మాకు ఇవాళ విశిష్ట అతిథిగా వచ్చారు కాబట్టి బాబుగారు మీరు కూడా ఆ ప్రాంగణంలోకి వెళ్ళిపోతే ఒక్కసారి మీరు కూడా కళ్యాణం సామాగ్రి తల మీద పట్టుకుందరు కానీ మీరు కూడా ఊరేగింపులో వద్దురు కానీ. అందుకని ఎవరెవరికి ఆర్జిత సేవా టికెట్లు ఉన్నాయో వాళ్ళు మాత్రమే ఆ ప్రాంగణంలోకి వెళ్ళండి. వాళ్ళెవ్వరూ ఈ ప్రాంగణంలో ఉండద్దు. ఆర్జితం టికెట్లు లేని వాళ్ళు దయచేసి ఆ ప్రాంగణంలోకి వెళ్ళొద్దు. ఆ టికెట్లు ఉన్న వాళ్ళు ప్రదక్షిణం చేసి వచ్చేటప్పుడు మీరు సహకరించండి. మనం కళ్యాణం తొందరగా మొదలు పెట్టుకుంటే మీ అందరూ చూసేటటువంటి అదృష్టం ఉంటుంది కాబట్టి మనందరం చక్కగా సంతోషంగా చూడొచ్చు. కనుక ఇవాళ ఇప్పుడు నేను చెప్పిన ఈ మాటలే ప్రవచనమగుగాక. కాబట్టి ఇంకా ప్రత్యేకంగా ప్రవచనం చేయను, రేపు ప్రవచనం చేస్తాను. మనం ప్రతిరోజు చేస్తున్నట్టు శివాష్టోత్తరం చేసేసి కళ్యాణ కార్యక్రమానికి వెళ్ళిపోదాం. గోపాలకృష్ణ గారు ఈలోగా 200 ప్లేట్లు సిద్ధం చేయించేసేయండి అయ్యా. కాబట్టి అందరూ చెప్పండి అమ్మా, స్వామి కళ్యాణం అక్కడ అవుతుంటే ఇక్కడ శివనామాలు చెప్పి బయలుదేరితే పొంగిపోతాడు తండ్రి. ధవలవపుషమిందోర్మండలే సన్నివిష్టం భుజగవలయహారం భస్మదిగ్ధాంగమీశం మృగయ పరశుపాణిం చారు చంద్రార్ధమౌళిం. హృదయ కమల మధ్యే సంతతం చింతయామి. శివో మహేశ్వరః శంభుః పినాకీ శశిశేఖరః. వామదేవో విరూపాక్షః కపర్దీ నీలలోహితః. శంకరః శూలపాణిశ్చ ఖట్వాంగీ విష్ణువల్లభః. శిపి విష్ణోంబికానాథ శ్రీకంఠో భక్తవత్సలః. భవః సర్వస్త్రిలోకేశ శితికంఠ శివాప్రియః. ఉగ్రకపాలీ కామారీ అంధకాసురసూదనః. గంగాధరో లలాటాక్ష కాలకాల కృపానిధిః. భీమ పరశుహస్తశ్చ మృగపాణిర్జటాధరః. కైలాసవాసీ కవచీ కఠోరస్త్రిపురాంతకః. వృషాంకో వృషభారూఢో భస్మోద్ధూళిత విగ్రహః. సామప్రియ సర్వమయస్త్రయీమూర్తిరనీశ్వరః. సర్వజ్ఞ పరమాత్మా చ సోమసూర్య అగ్నిలోచనః. హవిర్యజ్ఞమయః సోమః పంచవక్త్రః సదాశివః. విశ్వేశ్వరో వీరభద్రో గణనాథ ప్రజాపతిః. హిరణ్యరేతా దుర్ధర్షో గిరిశో గిరీశో నగః. భుజంగభూషణో భర్గో గిరిధన్వీ గిరిప్రియః. కృత్తివాసాః పురారాతిర్భగవాన్ ప్రమదాధిపః. మృత్యుంజయః సూక్ష్మతనుర్జగద్వ్యాపీ జగద్గురుః. వ్యోమకేశో మహాసేన జనకశ్చారు విక్రమః. రుద్రో భూతపతిస్థాణుర్రహిర్భుద్న్యో దిగంబరః. అష్టమూర్తిరనేకాత్మా సాత్వికః శుద్ధ విగ్రహః. శాశ్వత కండపరశుః అజపాశ విమోచకః. మృడ పశుపతిర్దేవో మహాదేవో వ్యయో హరిః.
పూషదంతభిదవ్యగ్రో దక్షాత్తర హరోహరః భగనేత్రభిదవ్యక్త సహస్రాక్ష సహస్రపాత్ అపవర్గప్రదోనంతస్తారక పరమేశ్వరః. ఏవం శ్రీ శంభుదేవస్య నామ్నామష్టోత్తరం శతం. శ్రీ శివాష్టోత్తర శతనామ స్తోత్రం సమాప్తం. నిన్నటి రోజున చాలా వైభవోపేతంగా వల్లీ కళ్యాణం జరిగింది. మనందరం చూసి తరించాం. కళ్యాణ ఘట్టాన్ని చూడటము అంటే అది చాలా పరమ పవిత్రమైనటువంటి సందర్భం కనుక నిన్నటి రోజు మీ అందరూ శ్రద్ధాళువులై అత్యంత వినయ విధేయతలతో, అన్నిటికన్నా నేను మరిచిపోలేని మధురమైన క్షణం ఏదిగా గుర్తుపెట్టుకున్నానంటే, నిన్న ఈ దేవాలయం అంతా నిండిపోయి ఉంది. నిన్న ఆ వేదిక మించి చూస్తుంటే కనుచూపు మేర వరకు జనం ఉన్నారు. సుబ్రహ్మణ్య శర్మ గారు మీ అందరూ స్వామి వంకే చూస్తూ మీ మనస్సులో కోరికలు కోరుకోండి అన్నారు. ఆ క్షణంలో కళ్ళు మూసుకుని కూర్చుంటే ఇక్కడ నిర్మానుష్యం ఎవరూ లేనట్టే ఉంది. ఎందుకంటే పిన్ డ్రాప్ సైలెన్స్ అంటారే ఇంగ్లీష్లో, నిశ్శబ్దం చాలా అరుదండి. పెద్ద పెద్ద క్షేత్రాల్లో కళ్యాణం జరుగుతున్నప్పుడు కూడా ఎక్కడో అక్కడ కదలిక, మాటలు ఏవో ఉంటాయి. అంత నిశ్శబ్దంతో కూడినటువంటి కొన్ని వేల మంది భాగవతుల మధ్య కళ్యాణం జరిగేటట్టుగా కాకినాడ పట్టణం నిన్న సాయంకాలం ఒక ఆదర్శవంతమైన కొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించింది. అందులో మీ అందరూ భాగస్వాములు, దానికి నా కృతజ్ఞతలు. ఇక ఇవాల్టి రోజు ప్రవచనానికి సంబంధించినంత వరకు మనకి శివ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా పరమ పవిత్రమైనటువంటి ఘట్టంగా మనం భావించేటటువంటిది గంగావతరణం. అది మకుటాయమానము. ఇంకా దానితో సమానమైనటువంటి ఘట్టం ఇంకోటి ఉంటుందని నేను అనుకోను. అలా నేను అనడానికి మళ్ళీ వెంటనే నాకు ఇవాళ ఇంకోటి స్ఫురణలోకి వచ్చింది ఇప్పుడు ఆ మాట అనగానే. దీనికన్నా చాలా అత్యంత ఆశ్చర్యకరమై భగవంతుని యొక్క అనుగ్రహము, భగవంతుని యొక్క కారుణ్యము ఇంత వశుడైపోయేటట్టుగా ఉంటాయా? అసలు ఇలా కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుందా? ఇంతగా భగవంతుడు లొంగిపోతాడా అని మనం ముక్కు మీద వేలు వేసుకుని వినవలసినటువంటి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన రేపటి రోజున వివరణ చేస్తాను. ఎందుకు అలా అనవలసి వచ్చిందంటే, ఇప్పుడు నేను ఈశ్వరుడి కారుణ్యమునకు ఇదే గొప్పది అన్నాను. కాదు, అంతకన్నా గొప్పది ఇంకోటి ఉంది, అందుకని అది రేపు చెప్పవలసి వస్తుంది. కాబట్టి ఈశ్వర కారుణ్యమునకు హద్దు లేదని చూపించే వాటిలో గంగావతరణం ఒకటి. కానీ అది పరమ పవిత్రమైనటువంటి వ్యాఖ్యానం. మీరు రామాయణంలో విన్నారు, సగర చక్రవర్తి యొక్క కుమారులు ఉద్ధతితో ప్రవర్తించి కపిల మహర్షి తపస్సు చేసుకుంటున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి తమ యాగాశ్వం అక్కడ కనపడింది అని, అక్కడ గుర్రం కనపడింది కాబట్టి ఆయనే దొంగ అని ఒక నిర్ణయానికి వచ్చేసి చేతికి దొరికిన కట్టెలు, కర్రలు మొదలైనవి పట్టుకుని ఆయన నింద చేస్తూ ఆయన మీదకి పరిగెత్తారు. మహాపురుష సంకల్పం ఒక్కటి చాలు నాశనం చేసేయడానికి. అది చాలా భయంకరంగా ఉంటుంది. ఆ కావ్యకంఠ గణపతి ముని నాసిక్లో తపస్సు చేసుకుంటున్నటువంటి సమయంలో ఆ ఆలయపు అర్చకుడు ఆయన మీద దొంగతనాన్ని అంటకట్టాడు. అంటకట్టి ఆయన్ని కొట్టాడు. కొడితే ఆయన ఏం అనలేదు. ఆయన్ని తిట్టాడు, తిట్టరాని తిట్లు తిట్టాడు. ఆయన ఏం అనలేదు. జుత్తు పట్టుకుని ఈడ్చుకొచ్చాడు గుళ్ళోంచి బయటికి, తపస్సు చేసుకుంటున్న వారిని ఈడ్చుకొచ్చి 10 మంది మధ్యలో పారేసి కొట్టి, వీడే ఈ దొంగతనం చేశాడు, ఆలయంలో ఉన్న సొత్తు ఎత్తుకుపోయాడు నిన్న రాత్రి అని ఆయన మీద ఫిర్యాదు పెట్టాడు. ఈలోగా పోలీసులు ఆ సొత్తుని అమ్ముతున్న అసలు దొంగని పట్టుకుని తీసుకొచ్చి గుళ్ళో ఆ సామాన్ ఇచ్చేశారు. ఇంతసేపు నిగ్రహం పెట్టినటువంటి కావ్యకంఠ గణపతి ముని ఇత పూర్వం ఆయన్ని ఆ నాసిక్ పట్టణంలోనే చాలా మర్యాదతో గౌరవించినటువంటి ఒక ఉన్నత కుటుంబీకుడు వచ్చి, మిమ్మల్ని అంత కొడుతుంటే కనీసం నేను చెయ్యలేదు దొంగతనం ఎందుకనలేదు అన్నారు. అంటే ఆయన అన్నారు, ఇంత పనికిమాలిన మాటలు నన్ను అంటూ నిందారోపణ చేశాడు కనుక కొద్ది కాలములోనే ఈ నాసిక్ పట్టణమునందు గొప్ప గొప్ప ప్రకృతి వైపరీత్యములు పుట్టుగాక అని శాపవచనం విడిచిపెట్టారు. నిజంగా అలా జరిగిందండి. నాసిక్లో ఒకప్పుడు భయంకరమైనటువంటి భూకంపం వచ్చేసింది. కాబట్టి మహాత్ముల యొక్క శక్తి ఎక్కడుంటుంది అంటే వాళ్ళకి ఇంకా ధనస్సు, బాణాలు ఇవన్నీ వాళ్ళకి అక్కర్లేదు. వాళ్ళ నోటి వాక్కే శక్తి. అది పిడుగు కన్నా ప్రమాదకరం. ఒక్క వాక్యాన్ని విడిచిపెట్టేశారనుకోండి అంతే, ఇంకా అలా ఉండిపోతుంది. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. జగద్గురువులై ఆర్షధర్మ ప్రతిష్టాపన చేసి వేద విరుద్ధమైన వాదనలను ఖండించి అద్వైత తత్వాన్ని బోధ చేసి మన లోకానికంతటికీ కూడా ఇంత భక్తి సామాగ్రిని పంచిపెట్టినటువంటి శంకర భగవత్పాదులు కేరళలో వాళ్ళ అమ్మగారు శరీరం విడిచినప్పుడు జరిగినటువంటి ఒక దారుణమైన సంఘటన చేత కోపమును చెంది శంకరాచార్యులు వారు కోపాన్ని పొందిన సందర్భం ఇంకోటి లేదు. తాను పుట్టినటువంటి ప్రదేశంలో, అటువంటి కేరళ రాష్ట్రంలో సనాతన ధర్మమును ప్రబోధము చేసేటటువంటి పీఠము ఉండకుండుగాక అని శాపం ఇచ్చారు. వారు పుట్టిన దేశంలో కేరళలో పీఠం లేదు, కర్ణాటకలో శారదాపీఠం ఉంది. మీరు చూడండి, మహాత్ముల మాటలు ఉత్తినే పోవు. కనుక కపిల మహర్షి కళ్ళు తెరిచి చూశారు, ఏమిటి కేకలేమిటి, అల్లరేమిటని. మీదకొచ్చి పడుతున్నారు సగరులు. వెంటనే ఆయన కోపాన్ని పొంది ఒక్కసారి చూసి హుం అన్నారు. అంతే, వారిలోంచి పుట్టినటువంటి కోపము అగ్నిహోత్రంగా మారింది. ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే 60,000 మంది బూది కుప్పలై పడిపోయారు. అంశుమంతుడు చూశాడు. చూసి వాళ్ళకి జలతర్పణ చేద్దామని గబగబా వెళ్ళి నీళ్లు పట్టుకొస్తున్నాడు. పట్టుకొస్తుంటే గరుత్మంతుడు అన్నాడు, ఇలా మహాత్ముల యొక్క క్రోధాగ్ని చేత ఎవరు మరణిస్తారో వాళ్ళని ఉద్ధరించడానికి సామాన్యమైనటువంటి జలములకు అధికారము లేదు. ఈ నీటిని విడిచిపెడితే, సామాన్యంగా ప్రాణాన్ని విడిచిపెట్టిన వాడైతే జలతర్పణ అందుతుంది వాడికి. కానీ వీళ్ళు ఒక మహాత్ముని యొక్క క్రోధాగ్ని చేత మరణించారు కాబట్టి వీళ్ళకి నువ్విచ్చే జలతర్పణలో అందవు. వీళ్ళు ఊర్ధ్వలోకాల్ని పొందరు. వీళ్ళు ఇలాగే ఉగ్రత్వమును పొంది తిరుగుతూ ఉంటారు. వీళ్ళ భస్మరాసులు తడవాలంటే ఆకాశము నుండి గంగ భూమి మీదకి ప్రవహించాలి. ఎక్కడ పడున్నారు వీళ్ళు? పాతాళలోకంలో పడున్నారు. ఎక్కడి స్వర్గలోకం, ఎక్కడి పాతాళలోకం? పాతాళానికి గంగ ప్రవహించాలి. ప్రవహించి వచ్చి ఈ బూది కుప్పల మించి ప్రవహించాలి. ప్రవహిస్తే అప్పుడు వీళ్ళకి జలతర్పణలైనట్లుగా భావింపబడి వీళ్ళ దాహం తీరి, వ్యగ్రత తీరి వీళ్ళు ఉన్నత లోకాల్ని పొందుతారు. కాబట్టి నువ్వు ఈ నీటితో జలతర్పణ చెయ్యకు అన్నాడు. దీనికోసం బెంగ పెట్టుకున్నారండి ఇక్ష్వాకు వంశంలో. నాకు తెలిసి ఇక్ష్వాకు వంశంలో తరింపచేసేవాడు లేక కొన్ని తరాల పాటు అలా పడిపోయినటువంటి సందర్భం ఏదైనా ఉంటే ఒక్క సగర చక్రవర్తి బిడ్డల వల్లే ఉంది. ఇలా పడిపోయి ఉండిపోతే తర్వాత దిలీపుడు వెళ్ళిపోయాడు, సగరుడు వెళ్ళిపోయాడు.